రా తమ్మి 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 ఒక్క నిమిషం. నువ్వే ఎత్తాను.
పెద్ద పెద్ద వార్తలలో నన్ను వచ్చి పంపిర్రా. చిన్న వార్తలు నన్ను చూడరా, ఏమవుతుంది?
ఇల్లు కడతారా లేదు ఉట్టి ఆక్యుపై చేసుకుడే?
ఎండలో కూర్చున్నాం. ఓకేనా?
ఇష్యూ వాళ్ళకి ఇట్లా అయిపోతుంది.
విజన్ తర్వాత తీసుకుంటే నాకు తీసుకున్నాను, మండుతాను ఎండ.
ఇలా.
మేడం, బ్రీఫ్గా చెప్పేసండి, కట్టే కుట్టే తెచ్చేయండి. మీరు గంటలు గంటలు చెప్పిందంటే అసలు విషయం పోతుంది.
మేము హైదరాబాద్లో ఉంటాము. ఈ ల్యాండ్ వచ్చేసి మా అమ్మమ్మ బిల్ల శాంతమ్మ గారిది. దీని ఎక్స్టెంట్ వచ్చి ఐదు ఎకరాలు ఉంటుంది. ఇది మా అమ్మగారైన ఆ, విజయరాణికి తను గిఫ్టెడ్ చేశారు. తను చనిపోయాక మేము ముగ్గురం, నేను, మా చెల్లి, మా తమ్ముడు, మా ముగ్గురికి మళ్ళీ ఇంకొక గిఫ్ట్ కూడా చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే మేము ఇక్కడ మేము ఉండం మేము ఇక్కడ ఉండం కదా లోకల్లో. సో ఇక్కడ వాళ్ళందరూ ఏం చేశారంటే దీని మీద ఒక రాంగ్ డాక్యుమెంట్స్ అనేవి సృష్టించి వేరే వాళ్ళు దీని మీద సేల్స్ అవి ఇవన్నీ చేసేసి మొత్తం ల్యాండ్ మొత్తము గ్రాంబ్లింగ్ లాగా చేసి పెట్టేశారు అనమాట. సో ఈ విషయం మేము తెలుసుకున్నాక ఏం చేసామంటే కోర్టును అప్రోచ్ అయ్యాము. టూ థౌజండ్ టెన్లో కేసు ఫైల్ చేసి టూ థౌజండ్ టెన్ నుంచి ఇప్పటి వరకు మేము కేసు ఫైల్ ఆ, కొట్లాడుతూనే ఉండి ఇప్పుడు విన్ అయ్యాము. కింది కోర్టులో ఏమైంది అంటే మేము విన్ అవ్వలేదు. సో ఇమీడియట్గా మేము అప్పీల్ సూట్ వేసి అప్పీల్ సూట్ విన్ అయ్యాము. Eighteenth of February two thousand twenty five రోజు మాకు అప్పీల్ కాపీ అనేది మాకు వచ్చింది. మేము అప్పీల్కి ఎందుకు వెళ్ళామనంటే possession cum ownership cum possession ఇవ్వమని మేము అప్పీల్ సూట్ వేసాము. అది అలో చేశారు. సో మేము ఫిఫ్టీన్ ఇయర్స్ కష్టపడితే మా ల్యాండ్ మాకు వచ్చింది. కాకపోతే దీని మీద ఏంటంటే ఓనర్స్ మేమైనా కూడా మేము దీన్ని ఎంజాయ్ చేయలేదు. వేరే వాళ్ళందరూ దీన్ని ఎంజాయ్ చేసి మొత్తం కరప్ట్ చేసేసి మాకు ల్యాండ్ రాకుండా చూడాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ మేము దానికి ఓడిపోకుండా ఫిఫ్టీన్ ఇయర్స్ కంటిన్యూస్గా ఫైట్ చేసి విన్ అయ్యాము. ఇప్పటికైనా న్యాయం గెలిచిందని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. యాక్చువల్లీ కేసు వచ్చేసి మేము హైదరాబాద్లో ఫైల్ చేసాము అప్పీల్ సూటు. సోమ శ్రీనాథ్ రెడ్డి గారితో చేసాము. ఇక్కడ లోకల్లో మాకు అల్లం నాగరాజు గారు ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఇక్కడ వరకు రావడానికి, ఇది విన్ అవ్వడానికి మెయిన్ కారణం ఏదంటే తనే. నేను
ఒక భూమి రజిత కుమారి వాళ్ళ అమ్మమ్మది, బిల్ల శాంతమ్మది అని ఉండే. కానీ గత టూ థౌజండ్ టెన్ నుండి దీన్ని కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది వ్యక్తులు, ఇక వాళ్ళు ఉన్నటువంటి ఆ వ్యక్తులు వాళ్ళ మీద ఇక్కడ ఒక దొంగ కాయిదాలు సృష్టించి సృష్టించి ఈ కాయిదా జ- భూమిని కాజేయాలని చూస్తే వీళ్ళు టూ థౌజండ్ టెన్లో వాళ్ళపైన కేసు ఫైల్ చేయడం జరిగింది. కొన్ని సరైన డాక్యుమెంట్స్ వీళ్ళు ఇవ్వలేని కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో కేసు కొట్టేసారు. తర్వాత వెంటనే వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలోనే the principal honourable principal district judge Warangal నందు కేసు అప్పీల్ వేయడం జరిగింది. ఆ అప్పీల్ కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి మొన్న ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి వరకు నడిచింది. ఫిబ్రవరిలో రిజర్వ్ ఫర్ ఆర్డర్స్ పెట్టి జడ్జి గారు, గౌరవ జడ్జి గారు వీళ్లకు ఓనర్షిప్ కమ్ మన రికవర్ ఆఫ్ పొజిషన్, అంటే టైటిల్ డిక్లేర్ చేస్తూ రికవర్ ఆఫ్ పొజిషన్ కూడా రైట్ ఇవ్వడం జరిగింది. ఈ రైట్ ఇచ్చిన సందర్భంలో ఇక్కడ మనం చెప్పబోయేది ఏంటంటే, యాజ్ అడ్వకేట్గా ఇలాంటివి జరుగుతున్నాయన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక దొంగ కాగితం తీసుకొచ్చి సంతకం పెడితే ఒక ఓనర్షిప్ వాళ్ళకు మొటేషన్ చేయడం వల్ల ఇవాళ సామాన్యులు బా కొంతమంది ఇందులో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ రకంగా మనం ఏదన్నా తీసుకుంటే ఇంట్లో దారుణాతి దారుణం ఏంటంటే ఓపెన్ ల్యాండ్స్కి దీనికి నాలా లేదు, ఏం ఎటువంటి పర్మిషన్స్ లేవు. కానీ ఉన్న దాని మీద ఏంటంటే ఓపెన్ ల్యాండ్స్ మీద కూడా బ్యాంకు లోన్స్ కూడా తీసుకున్నటువంటి సందర్భాలు ఈ ల్యాండ్ మీద చూసినాం. దీని మీద అనేకంగా చూసినటువంటి సందర్భంలో ఇక్కడ డాక్యుమెంట్స్ పరంగా చూస్తే కోర్టు డిక్రీ ఇచ్చింది. అయితే ఒకసారి మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు ఏంటంటే the suit is hereby decreed with costs, అంటే పెనాల్టీ కూడా ఇంపోజ్ చేసిర్రు by declaring title of the plaintiffs appellants over the suit schedule property and entitle recovery of possession from the defendants. అంటే ఎవరైతే వీళ్ళు కేసు వేసిండ్రో అపోజిట్ మీద, వాళ్ళ మీద పొజిషన్ కూడా రికవరీ చేసుకునే హక్కు వీళ్ళకు కోర్టు కల్పించింది. కాబట్టి గౌరవ న్యాయస్థానాలను గౌరవించి పదిహేను సంవత్సరాలు వీళ్ళు కొట్లాడినటువంటి సందర్భాన్ని ఒక బాధాకరమైన విషయం. పదిహేను సంవత్సరాలు ఒక వాళ్ళ సొంత భూమిని వేరే వాళ్ళు కాజేయాలని చూడడం, ఎందుకంటే ఒక సాదా బైనామా ద్వారా భూమిని ఎట్లా కొట్టేయచ్చు అని వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు. కానీ వీళ్ళు గ్రేట్గా వాళ్ళు పిల్లలు మా అమ్మమ్మ ఆస్తి అంటే వాళ్ళ అమ్మమ్మకు వీళ్ళ అమ్మ ఒక్కతే వారసురాలు, ఖచ్చితంగా ఈ భూమి మాకు చెందాలని చెప్పేసి వాళ్ళు రెగ్యులర్గా కోర్టును ఫాలోఅప్ చేసుకొని కేసు గెలిచిండ్రు. ఇక్కడ ఎవరున్నా కూడా వాళ్ళు దేనికైనా వాళ్ళ వెనక లీగల్ టీం కూడా పెట్టుకున్నారు. హైదరాబాద్ నుండి మా సీనియర్ ఆ, ఉన్నటువంటి మా ఆఫీస్ నుండి సీనియర్ కౌన్సిల్ నుండి ఇక్కడ మేము నేను తీసుకోవడం జరిగింది కేసు. కానీ మెయిన్గా మాకు ఇక్కడ మా సీనియరే హైదరాబాద్ నుండి ఆయననే ఈ కేసులో కౌన్సిల్గా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో ఎవరైతే బాధితులు ఉన్నారో, నష్టపోయినరో, వాళ్ళు ఎవరి దగ్గర అయితే కొనుక్కున్నారో వాళ్ళ దగ్గర పోయి ఈ విధంగానే వాళ్ళు న్యాయ పోరాటం చేసి వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళు తీసుకోవాలి తప్ప ఇక్కడ వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం అవి ఇవి చేస్తే గౌరవ సిపి గారికి కూడా వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గీసుకొండ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో కొన్ని అన్అథరైజ్డ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కొన్ని పర్మిషన్స్ కూడా ఒకటి రెండు పర్మిషన్స్ కూడా తీసుకున్నారు. దాని మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మున్సిపల్ అథారిటీ మున్సిపల్ కమిషనర్ గారికి.
టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి, సిపి గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత దీని మీద కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా మనం ఫైల్ చేయడం జరిగింది. ఖచ్చితంగా న్యాయబద్ధంగా పోవడానికే ఇక్కడ ఉన్నాం. మీరందరూ ఆ, ఈ ఈ ఆ రజిత కుమారి గారి ఆహ్వానాన్ని మన్నించి మీరు పత్రికా సోదరులందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.